Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లాలోని శ్రీశైలం తూర్పు ద్వారం త్రిపురాంతకం పుణ్యక్షేత్రంలో శ్రీ బాల త్రిపుర సుందరి సమేత త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఈ నెల 28వ తారీఖు స్వామివారి యొక్క రథోత్సవ శుభ సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బల ప్రదర్శన మీ అందరికీ తెలుసు. గత సంవత్సరం ప్రారంభించాము. సో అదే స్ఫూర్తితోటి ఈ సంవత్సరం కూడా 28వ తారీఖు సీనియర్ కాంపిటీషను జరగబోతూ ఉంది. ఈ యొక్క సీనియర్ కాంపిటీషన్కి ప్రథమ బహుమతిగా 1,00,000 రూపాయలని ప్రకటించిన వారు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, పార్లమెంటు శాసనసభ్యులు, వారి కుమారులు వీరరాఘవరెడ్డి గారు. అలాగే రెండవ బహుమతి 80,000 రూపాయలని ప్రకటించిన వారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఎర్రగొండపాలెం గౌరవనీయులు గూడూరి ఎరక్షన్ బాబు గారు. మూడవ బహుమతి 60,000ని ప్రకటించిన వారు తంగిరాల పెద్దమూర్తి రెడ్డి గారు, సన్నాఫ్ వెంకట సుబ్బయ్య గారి కుమారుడు బేతా వెంకటేశ్వర రెడ్డి గారు. నాలుగో బహుమతి 50,000 రూపాయలు నూనె పెద్దమల్లారెడ్డి భార్య ఏకమ్మ గారి మనవడు గోకుల కృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం నూనె నరసింహారెడ్డి భార్య ఉమామహేశ్వరి గారు. ఐదో బహుమతి 40,000 రూపాయలు శ్రీ వాణి రమ రెసిడెన్షియల్ స్కూల్, మేడపి, త్రిపురాంతకం మండలం, అమ్మిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు ప్రిన్సిపాల్, గుత్తా వెంకటేశ్వరరావు గారు డైరెక్టరు. ఆరో బహుమతి 30,000 రూపాయలు ఇమ్మడిశెట్టి వెంకట సుబ్బారావు గారు, త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ అండ్ సత్యనారాయణ గారు, ఎర్రగొండపాలెం. ఏడో బహుమతి 20,000 రూపాయలు పొన్న వెంకటలక్ష్మి గారు, సర్పంచి, త్రిపురాంతకము. ఎనిమిదో బహుమతి 15,000 రూపాయలు తంగిరాల చిన్న మూర్తిరెడ్డి గారు, వారి జ్ఞాపకార్థం తంగిరాల వెంకటరెడ్డి గారు. తొమ్మిదో బహుమతి తేలుకుట్ల ఎర్రారెడ్డి భార్య సుందరమ్మ వారి కుమారుల జ్ఞాపకార్థం కాశీ చిన్న వలసిరెడ్డి, తేలుకుట్ల చంద్రశేఖర్ రెడ్డి భార్య వెంకాయమ్మ గారు. ఇక ఈ యొక్క పోటీలకు కోర్టు దాత అంటే స్థలాన్ని శాశ్వతంగా ఇచ్చిన వారు స్థలదాతలు కీర్తిశేషులు లక్కిరెడ్డి యోగిరెడ్డి శ్రీమతి పార్వతమ్మ, కీర్తిశేషులు లక్కిరెడ్డి పెదకొండారెడ్డి భార్య వీరమ్మ, లక్కిరెడ్డి చిన్నకొండారెడ్డి భార్య నారాయణమ్మ, కీర్తిశేషులు లక్కిరెడ్డి కోటిరెడ్డి భార్య వెంకట నాగమ్మ గారు వారి యొక్క పేరు మీద ఈ యొక్క పోటీలకు కోర్టుని పర్మనెంట్గా కొండ పక్కన ఉన్నటువంటి కోర్టుని ఆ స్థలాన్ని ఇచ్చారు.
ఎడ్ల పందాల కోసం కోర్టు ఖర్చులు అంటే కోర్టు లెవెలింగ్ కానీ ఆ కోర్టు మొత్తం కన్స్ట్రక్షన్ చేసిన దానికి వారికి మొత్తం సుమారు 2 లక్షల అంచనా అయి ఉంటుంది ఖర్చు. దానికి దాత కీర్తిశేషులు పెద్దపోతు చిన్న శ్రీనివాసరెడ్డి, అంజమ్మ గారు భార్య, వారి కుమారుడు అశోక్ రెడ్డి, భార్య సౌజన్యారెడ్డి, కుమారుడు శ్రీనివాస తన్విక్ రెడ్డి గారు. ఇక బండకి దాత, ఈ యొక్క పోటీలకు బండని బహుకరించినటువంటి దాత కీర్తిశేషులు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, వారి ధర్మపత్ని వెంకాయమ్మ గారు, పప్పిశెట్టి మల్లికార్జున గారి యొక్క సహాయంతో ఆ బండని తీసుకురావడం జరిగింది. మెమంటోలు బహుకరించినటువంటి వారు వాసవి క్లబ్ త్రిపురాంతకం వారు. ఇక ఈ యొక్క ప్రదర్శనకు గాను బండ బరువు 2 టన్నులు, సమయం 20 నిమిషాలు, ఎంట్రీ ఫీజు 1000 రూపాయలు. ఈ యొక్క పోటీలకు సలహాదారుగా బెన్నా బోటిరెడ్డి గారు మల్లవరం, యాంకర్గా వివి రెడ్డి, వల్లెల వెంకటారెడ్డి అంకభూపాలెం, ప్రకాశం జిల్లా, కోర్టు రెఫరీగా చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు నికరంపల్లి. ఇక ఈ ప్రదర్శనకు YouTube live and competition designed by, అంటే ఈ యొక్క ప్రదర్శన రూపకల్పన చేసింది సో మీ అభిమాన బ్రదర్ నేనే Raju, Raju Creatives The Life of Ongole Cattle మన ఛానల్ లైవ్ ప్లస్ ఈ యొక్క కాంపిటీషన్ డిజైన్ చేసింది మనమే. అలాగే ఈ యొక్క పోటీలకు కోర్టుకి చుట్టూ మెస్ ఇచ్చినటువంటి ఫెన్సింగ్ ఇచ్చినటువంటి దాత బెజ్జం నాగేందర్ రెడ్డి గారు. ఇక ఈ యొక్క పోటీలకు సంప్రదించవలసినటువంటి నంబర్లు ఉబ్బరపు రామారావు గారు, మోటకట్ల రామిరెడ్డి గారు. ఇక కమిటీ సభ్యులు దగ్గుల వెంకటేశ్వర రెడ్డి గారు, చిట్టి అంజిరెడ్డి గారు, మేకపోతు చిరంజీవి రెడ్డి, పబ్బిశెట్టి మల్లికార్జునరావు, తేలుకుట్ల చంద్రశేఖర్ రెడ్డి, కె రోసిరెడ్డి, సింగారెడ్డి వెంకటరెడ్డి, సిరిగిరి గోవిందులు, ఉబ్బరపు వెంకటనారాయణ, ఆళ్ల వెంకటేశ్వర రెడ్డి గారు ఈ యొక్క కమిటీ సభ్యులు.
త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం యొక్క అర్చకులు వారు సందీప్ శర్మ గారు యువకులు.
ఈ యొక్క పాంప్లెట్ దాత లక్ష్మీ శ్రీనివాస ఇసుక సప్లయర్స్ మోడవంచు నాగేశ్వరరావు గారు, త్రిపురాంతకం. సో ఇది త్రిపురాంతక పోటీల యొక్క పూర్తి వివరాలు. మహాశివరాత్రి పర్వదిన శుభ సందర్భంగా శ్రీశైల తూర్పు ముఖద్వారం అయినటువంటి మన ప్రకాశం జిల్లా త్రిపురాంతక పుణ్యక్షేత్రంలో బాల త్రిపుర సుందరి సమేత త్రిపురాంతకేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం మనం కొండ ఎక్కేటప్పుడే ఆ పక్కనే ఈ యొక్క పోటీలు జరగబోతా ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ యొక్క శాశ్వత వేదికను ఏర్పాటు చేశాము పోటీలకు. సో ఈ వేదిక పైన ప్రదర్శన జరగబోతా ఉంది. సీనియర్ కాంపిటీషను ఈ నెల 28వ తారీఖు. ఒంగోలు జాతి పశుపోషకులందరూ కూడా సీనియర్ విభాగంలో పాల్గొనే రైతులంతా ఈ ప్రదర్శనకు విచ్చేసి ఈ ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా మన ఛానల్ నుంచి ప్లస్ ఈ యొక్క పోటీల ప్రదర్శన రూపకల్పన చేసినటువంటి నేను మీ అందరినీ సాదరపూర్వకంగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
భైరవ బుడ్డలు పిఆర్ మెమోరియల్.
ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.